Hi guys, welcome to Devi Reddy Andhra ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యన వీడియోస్ అయితే ఏం పోస్ట్ చేయలేదు. సో కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ ఉండడం వల్ల వీడియోస్ అయితే ఏం తీయలేకపోయాను. బట్ ఈరోజు మీషో నుంచి కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను. సో అవి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో దానికంటే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలో నేను తీసుకున్న ఫస్ట్ ప్రోడక్ట్ అండి, మీ అందరికీ చెప్పాను ఆల్రెడీ ప్రోడక్ట్ గురించి. అదే మన ఆదివాసీ ఆదివాసీ హెయిర్ ఆయిల్ అండి. సో ఈ హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. హెయిర్ ఆయిల్ అయితే నాకు బాగా సెట్ అయింది. సో హెయిర్ ఆయిల్ చూపిస్తాను. ఆదివాసీ హెయిర్ ఆయిల్ అండి. సో హెయిర్ ఆయిల్ అయితే నాకు బాగా సెట్ అయింది. So already two bottles complete అయిపోయి హెయిర్ ఆయిల్ గురించి నేను కంప్లీట్ వీడియో అయితే తీసాను. సో ఎవరైనా చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళిపోయి వీడియో అయితే చూసేయండి. సో ఈ హెయిర్ ఆయిల్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు నా వీడియోలో దొరికేస్తాయి. నాకైతే హెయిర్ ఆయిల్ అనేది బాగా సెట్ అయింది. సో మీరు కనుక ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తే మీకు ఎలాంటి ఫీలింగ్ ఉందో, సో ఒకసారి ఎలాంటి యూస్ఫుల్ ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసేయండి. ప్రైస్ కూడా very reasonable. Adivasi hair oil, ఓకేనా? జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి నాకు టూ బాటిల్స్ వచ్చేసాయి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఇంకా ప్రైస్ తగ్గుతుంది అనమాట. అండ్ మన సెకండ్ ప్రోడక్ట్ అయితే ఇదండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మన సెకండ్ ప్రోడక్ట్ అయితే సన్ స్క్రీన్. సో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, సో దానివల్ల స్కిన్ ట్యాన్ అయిపోయి తర్వాత స్కిన్ అంతా కొంచెం ఏంటంటే డ్రై అయిపోయినట్టు అండ్ ఆయిలీగా ట్యాన్ అంతా పట్టేస్తుంది అనమాట. సో అప్పుడు నాకు స్కిన్ డాక్టర్ ఏం చెప్పారంటే సన్ స్క్రీన్ యూజ్ చేయమని చెప్పారు. నేనైతే ఇప్పటి వరకు సన్ స్క్రీన్ అనేది అసలు యూజ్ చేయలేదన్నమాట. అలోవెరా జెల్ని నేను moisturiser, primer and sun screen కింద యూజ్ చేస్తాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అది కూడా నాకు రీజనబుల్లో ఉండాలి, నేను మంత్లీ బడ్జెట్లో తీసుకోగలగాలి అని చెప్పేసి మీషోలో వెతకగా వెతక నాకు రేటింగ్తో ది బెస్ట్గా కనిపించింది ఇదేనండి. అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ప్యాక్ ఆఫ్ టూ, ఇది కూడా Glow Veda sunscreen S P F fifty plus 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 అనమాట. అండ్ సన్ స్క్రీన్ విత్ moisturising అనమాట. స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉంటుందంట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నేను వన్ ప్యాక్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత దీని రిజల్ట్స్ చెప్తాను. బట్ ఎవరైనా ఇది ట్రై చేస్తుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి మీకు ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో. దీనికైతే రేటింగ్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఏమో ఇచ్చారండి. బట్ చాలా బాగుంది. జస్ట్ వన్ ఎయిటీ త్రీ రూపీస్కి ప్యాక్ ప్యాక్ ఆఫ్ టూ వచ్చాయి. నాకు రీజనబుల్ అనిపించింది నాకు. ఎందుకంటే ఇలాంటి క్రీమ్స్ ఇవన్నీ ఏంటంటే నాకు ఇలాంటి వీటికి పెద్దగా బడ్జెట్ పెట్టబుద్ధి అవ్వదు. బట్ రీజనబుల్ ప్రైస్లో మనం యూజ్ చేసుకునేటట్టు ఉండాలి, మంత్లీ బడ్జెట్లో కలవాలి అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో చూద్దాం, ట్రై చేద్దాం సెట్ అవుతుందో లేదో అని చెప్పేసి. ఒకవేళ మీరు యూజ్ చేస్తే మీకు సెట్ అయిందో లేదో కామెంట్ చేయండి. నేనైతే వన్ ప్యాక్ యూజ్ చేసిన తర్వాత దీని రిజల్ట్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా?
ఇంకా అలాగే థర్డ్ ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం. థర్డ్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఇదనమాట, ఫేస్ వాష్. సో నేను అయితే ఫేర్ అండ్ లవ్లీ కానీ లేదా హిమాలయ ఫేస్ వాష్ వాడతానండి. బట్ ఫస్ట్ టైం ఇది కూడా నేను ట్రై చేస్తున్నాను. ఈ ఫేస్ వాష్ కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా ప్యాక్ ప్యాక్ ఆఫ్ టూ అనమాట. ఇవన్నీ ప్యాక్ టూ వచ్చేవి ఎందుకు తీసుకున్నా అంటే ఫేక్ ప్యాక్ ఆఫ్ టూ వచ్చేవి ఎందుకు తీసుకున్నాను అంటే నాకు ఇంకా మా సిస్టర్కి కూడా యూజ్ అవ్వాలని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇది అయితే మనకి దీని ప్రైస్ వచ్చేసరికి Filorin vitamin C face wash అండి. వన్ ఎయిటీ సెవెన్ రూపీస్కి మనకి టూ వచ్చాయి అనమాట, ప్యాక్ టూ వచ్చాయి. So Filorin vitamin C face wash. So దీనికి ఏంటంటే నాకు ఈ ప్యాకేజింగ్ చాలా నచ్చింది. సో ఇక్కడ ఇలా ఇచ్చారు. సో ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి బ్రష్ ఉంది కదా, చాలా స్మూత్ అనమాట. నేను అనుకున్న ఆర్డర్ చేసిన తర్వాత ఇది రఫ్ వస్తుందేమో, స్కిన్ పాడైపోతుందేమో అనుకున్నా, బట్ వెరీ స్మూత్. అండ్ ఇది క్లీనింగ్ కూడా ఈజీ అనమాట. మనం ఇది తీసేసి క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ ఫేస్ కూడా మసాజ్ ఫీల్ అండ్ స్క్రబ్బింగ్ విడిగా చేసుకోకర్లేదు, ఫేస్ మసాజ్ అవుతుంది అండ్ క్లియర్ అవుతుంది. నేనైతే మార్నింగ్ యూస్ చేసి చూసాను, ఫీలింగ్ is good అనిపించింది నాకు ఫీలింగ్ వైజ్గా. బట్ చూద్దాం స్కిన్కి ఎంతవరకు సెట్ అవుతుంది అని చెప్పేసి. సో ఇది కూడా వన్ బాటిల్ కంప్లీట్ అయిన తర్వాత దీని రిజల్ట్స్ ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే ఇవ్వండి మీషో నుంచి. సో ఇవి కూడా మనకి వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ అండి ప్యాక్. సో అది కుదిరితే దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు ట్రై చేసండి. వీడియో అయితే నేను ఈవినింగ్ తీస్తున్నాను, సో దానివల్ల కొంచెం కలర్ తగ్గినట్టు ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ అయిపోయింది. అలాగే నేను హాస్పిటల్కి వెళ్ళాను కదా, హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, కొంచెం హెల్త్ కండిషన్ బాగాలేదు అందుకోసం అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను. సో హాస్పిటల్ నుంచి వస్తుంటే అక్కడ చైనా బజార్ అని చెప్పేసి ఒక షాపింగ్ పెట్టారనమాట. సో అక్కడ నాకు రోడ్ నుంచి వచ్చేస్తుంటే ఈ షూస్ కనిపించాయి. యాక్చువల్లీ సేమ్ షూస్ నేను షాప్లో అడిగాను, నాకైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అసలు తగ్గమంటే అస్సలు ప్రైస్ ఎంత బార్గెన్ చేసినా వాళ్ళు త్రీ థర్టీకి ఇస్తా అన్నారు ఫైనల్, బట్ నేను తీసుకోలేదు. నాకు చైనా బజార్లో ఇవి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేసాయి. క్వాలిటీ సేమ్ అండ్ నేను చూసిన షూస్ కూడా సేమ్ అనమాట. సో దానివల్ల నేను హ్యాపీగా తీసేసుకున్నాను. అండ్ మీరు అనుకోవచ్చు హాస్పిటల్కి వెళ్ళి కూడా షాపింగ్ అవసరమా అని చెప్పేసి, బట్ మన లేడీస్కి ఎక్కడైనా ఆఫర్స్ అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ప్రోడక్ట్స్ వస్తున్నాయంటే హ్యాపీగా కొనేస్తాం కదా, కొనకపోతే అసలు అక్కడ నుంచి రాము. సో నేను కూడా అంతే, నాకు అక్కడ కొంచెం ప్రైస్ వర్త్ అనిపించింది. అండ్ నేను ఏవైతే కావాలనుకున్నానో సో నాకు ఇవి తక్కువ రేట్లో రావడం వల్ల తీసేసుకున్నాను హ్యాపీగా. అండ్ సో చూద్దాం, వీటిని వేసుకునే టైం కోసం చూస్తున్నాను డెఫినెట్గా. జస్ట్ ఇవి బయట తీసుకున్నాను.
చూసారు కదా, ఇది అనమాట నేను ఈ టైంలో చేసిన షాపింగ్. బట్ ఈ పార్సల్స్ వచ్చి అయితే త్రీ డేస్ అయిపోతుంది. సో నా హెల్త్ సెట్ అవ్వడానికి నాకు వన్ మంత్ అయితే పట్టేసిందండి. ఏంటి ఏమైంది అదంతా నేను ఒక వీడియోలో క్లియర్గా చేస్తాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ వేరే ఇంకెవరు చేయకుండా ఉండటం ఉంటారు అని చెప్పేసి లేడీస్కి యూజ్ అవుతుందని చెప్పేసి ఒక వీడియో అయితే చేస్తాను తొందరలో. కొంచెం ఇంకొంచెం సెట్ అవ్వాలి, సెట్ అయిన తర్వాత నేను వీడియో తీస్తాను. సో ఆ వీడియో లేడీస్కి చాలా వరకు హెల్ప్ అవుతుంది. సో నేను చేసిన మిస్టేక్ చేయకుండా ఉంటారు. ఇదన్నమాట ఇవాళ వీడియో. I hope video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు లెస్ దెన్ బాయ్, సీ you.